హాయ్ ఫ్రెండ్స్, బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. బృహస్పతి సంచారం కారణంగా కొన్ని రాశులకు సమస్యలు పెరుగుతాయి. ఆ రాశులేవో తెలుసుకుందాం. శుభ ఫలితాలను ఇచ్చే బృహస్పతిని దేవతలకు గురువు అంటారు. బృహస్పతి గ్రహం సంచారం ప్రజలకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. పన్నెండేళ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. దేవతలకు గురువు అయిన బృహస్పతి ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగున మేషం నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించాడు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు బృహస్పతి ఈ రాశిలో ఉంటాడు. బృహస్పతి మూడు మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరోగమనంలో ఉంటుంది. అటువంటి పరిస్థితిలో బృహస్పతి సంచారం కొన్ని రాశులకు అశుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రాశుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి. తులారాశి వారికి గురుగ్రహం సంచారం మంచిది కాదు. మీ తోబుట్టువులతో మీ సంబంధం క్షీణించవచ్చు. కార్యాలయంలో సహోద్యోగులతో మీ వివాదాలు పెరుగుతాయి. తులారాశి జాతకులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం బలహీనంగా ఉండవచ్చు. ఈ రాశి వారికి అప్పుల భారం పెరుగుతుంది. బృహస్పతి మీ పనిలో కొన్ని ఇబ్బందులను కలిగిస్తుంది. ఈ సమయంలో ఏ విధమైన లావాదేవీలోనైనా జాగ్రత్తగా ఉండండి, లేదంటే అపార్థాల కారణంగా వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి జాతకులు ఈ సంచార సమయంలో ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. మీ ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించవచ్చు. న్యాయపరమైన విషయాల్లో కూడా జోక్యం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇప్పటికే న్యాయపరమైన వివాదంలో చిక్కుకుంటే ఈ విషయంలో మీకు అనుకూలంగా రాకపోవచ్చు. ధనస్సు రాశి జాతకులు తమ ప్రత్యర్థుల కారణంగా అశాంతికి లోనవుతారు. ఈ సమయంలో అదృష్టం మీకు సహాయం చేయదు. మీరు కష్టపడి పనిచేస్తేనే మీరు విజయాన్ని సాధిస్తారు. ఈ కాలంలో మీరు ప్రాపర్టీ కొనుగోలుకు దూరంగా ఉండాలి. మీనం. మీనరాశి వారికి గురు మార్గం మంచిది కాదు. ఈ సమయంలో మీరు కొన్ని ప్రయాణాలు ప్రారంభించవచ్చు. అది వృధాగా పోతుంది. ఈ సమయంలో మీరు మానసికంగా కృంగిపోతారు. బృహస్పతి సంచారం వల్ల మీకు అనవసరంగా ఖర్చు అవుతుంది. ఈ సమయంలో మీపై చాలా పనిభారం ఉంటుంది. దీనివల్ల మీరు ఇబ్బందులు పడతారు. స్నేహితులు లేదా సన్నిహితుల ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో భారీ నష్టం ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.